గుంటూరు చుట్టుగుంట నందు శ్రీ గణపతి ఉత్సవ కమిటీ వారు పద్దెనిమిదవ గణపతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, మంచి పంటలు పండాలని ప్రత్యేక పూజలు చేశామని, పద్నాలుగవ తారీఖున అన్నదాన కార్యక్రమం, పదిహేనవ తారీఖున నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, గణపతి ఉత్సవ కమిటీ కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
కుంట సెంటర్ విఐపి రోడ్లో పద్దెనిమిదవ గణపతి మహోత్సవములు గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. అలాగే పద్నాలుగో తారీఖు భారీ అన్నదాన కార్యక్రమం, పదిహేనవ తారీఖు నిమజ్జన కార్యక్రమం జరుగును. ప్రేక్షకులందరూ భారీ ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
గారి ఆధ్వర్యంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా మరి ఈ సమాజంలో ఎవరు జీవించాలన్నా కూడా సమాజం అంతా మనకు సహకరించాలి. అటువంటి మనకు సహాయ సహకారాలు అందించే ఈ సమాజం అంతా కూడా క్షేమాభివృద్ధి కలగాలని చెప్పేసి ప్రతి సంవత్సరం వినాయకుడిని విగ్రహం ఏర్పాటు చేయటం అత్యంత ఘనంగా మరి అన్నదానమే గాని ఊరేగింపే గాని తనకంటూ ఒక ముద్రను ఎంచుకున్నటువంటి దొంతా బ్రాహ్మం గారు వారికి ఆ యొక్క దేవదేవుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ ముందుగా నమస్కారాలు. వినాయక పండగ శుభ సందర్భంలో రాష్ట్ర దేశ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, పాడి పంటలతో అందరూ కూడా అభివృద్ధి చెందాలని.